హలో ఆల్, ఈరోజైతే నేను ఎర్రకారం రెసిపీ మీకు చూపించబోతున్నాను. దానికి కావలసిన పదార్థాలు చూసేయండి. ఫస్ట్గా మిక్సీ జార్లో ఒక పది వెల్లుల్లిపాయలు, పది ఎండుమిర్చి తీసుకోవాలి. అండ్ కొంచెం జీలకర్ర జీలకర్ర కూడా తీసుకోవాలి. ఆ తర్వాత చిన్న సైజ్ టమాటో కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఉప్పు, ఇది రాళ్ళ ఉప్పు. తర్వాత ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, మళ్ళీ మిక్సీ పట్టాలి. నేనైతే ఇంకో టమాటో కూడా యాడ్ చేసుకున్నాను, నాకు కొంచెం కారం ఎక్కువైంది. లేకుంటే మీరు అయితే కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. పెసరట్లోకి ఎర్రకారం అనేది సూపర్ కాంబినేషన్, ఒకసారి ట్రై చేయండి. ఎర్రకారం అనేది దోశలోకి అండ్ పెసరట్లోకి సూపర్ కాంబినేషన్, ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.